Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా టమోటా ధరలు అయితే కనుక తెలుసుకోవచ్చు. ఈ మదనపల్లి మార్కెట్లో ముప్పై కిలోల బాక్స్ ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై ఆరో తారీఖున డిసెంబర్ నెల. ఈ మదనపల్లి మార్కెట్లో ముప్పై కిలోల బాక్స్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా వన్ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. అలాగే సెకండ్ క్వాలిటీ మూడు వందలు టాప్ ధర కదా friends. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మార్కెట్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో నాలుగు వందల యాభై టాప్ ధర ఫ్రెండ్స్. ఇంకా రేట్లు కానీ పెరిగి ఇంకా చాలా వరకు అయితే మండీలు ఇంకా ఏలంపాటు జరిగేటివి ఉన్నాయి ఫ్రెండ్స్. ధరలు కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.